పిల్లలు బాగున్నారా?
బాగున్నాం టీచర్.
ఈరోజు మనం కోపం గురించి నేర్చుకుందాం, సరేనా?
ఓకే టీచర్.
కోపం మంచిదా, శాంతంగా ఉండడం మంచిదా వరుణ్? శాంతంగా ఉండడం మంచిది. మరి మీరు ఎవరి మీదైనా కోపడుతున్నారా రోజు?
కోపం పడుతున్నాం టీచర్.
ఎందుకు కోపం వస్తుంది?
ఎవరైనా మనల్ని ఏమని అంటే అప్పుడు కోపం వస్తుంది టీచర్.
కోపం వస్తుంది కదా. వరుణ్ ఇలా చూడమ్మా, విను. కోపం వల్ల మనకి నష్టమే తప్ప ఎటువంటి ఉపయోగం కూడా ఉండదు కదా.
అవును టీచర్.
దీని భావాన్ని తెలియజేసే ఒక పద్యాన్ని నేర్చుకుందామా?
Okay teacher.
కోపమునను ఘనత కొంచెమైపోవును,
కోపమున ఘనత కొంచెమైపోవును.
కోపమునను మిగులా
కోపమున మిగిలా
గోడు చిందు,
గోడు చందు.
కోపమడిచెనేని
కోపమనిచెనేమి
కోరికలీడేరు,
కోరికలీడేరు.
విశ్వదాభిరామ
విశ్వదాభిరామ
వినురవేమా.
వినురవేమ.
కోపం వల్ల ఏమవుతుంది? గొప్పతనం తగ్గిపోతుంది. కోపం వల్ల,
గొప్పతనం తగ్గిపోతుంది.
కోపం మనకి ఏం మిగులుస్తుంది? దుఃఖాన్ని మాత్రమే మిగులుస్తుంది. కోపం వల్ల దుఃఖం మిగులుతుంది, దుఃఖాన్ని కలుగజేస్తుంది.
కలుగుతుంది.
కోపాన్ని ఎవరైతే అణుచుకుంటారో, కోపం వచ్చినప్పుడు దాన్ని అణుచుకుని ప్రశాంతమైన మనసుతో మనం ఆలోచిస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది.
కోరికలు
అలా మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం వల్ల మన మనసులో ఉన్న కోరికలన్నీ కూడా దేవుడు నెరవేరుస్తాడు.
నెరవేరుతాయి. నెరవేరుస్తాయి.
మీరు ఎవరి మీదైనా కోపం వస్తే వెంటనే తిట్టేశారనుకోండి, ఏమవుతుంది?
కోపం వస్తుంది.
ఎదుటి వాళ్ళకి బాధ కలుగుతుంది.
కోపం
బాధ కలిగినప్పుడు ఏమవుతుంది? వాళ్ళు కూడా మిమ్మల్ని ఏదో ఒకటి అంటారు.
అంటారు.
అలా కాకుండా మీరు శాంతంగా ఉన్నారనుకోండి, వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకొని మళ్ళీ మీ దగ్గరికి వచ్చి చక్కగా మాట్లాడతారు. ఎప్పటికైనా తప్పు తెలుసుకుంటారా లేదా?
తెలుసుకుంటారు టీచర్.
అప్పటి వరకు మీరు ప్రశాంతంగా ఉండాలి, చక్కగా చదువుకోవాలి.
ఉండాలి.
అట్లా ఉన్నట్లయితే మన మనసులో కోరికలన్నీ కూడా తప్పనిసరిగా నెరవేరుతాయి. సరేనా?
సరే టీచర్.
ఈరోజు నుంచి కోపం తగ్గించుకోవడానికి ఏం చేయాలి?
ట్రై చేయండి.
ప్రయత్నం చేయాలి. మంచిది పిల్లలు.